హాయ్ ఫ్రెండ్స్, ఇది 49 డిజైన్ పేపర్ అనమాట. ఇది చాలా సింపుల్గా కుట్టేది, కొంచెం హెవీగా కుట్టేది, ఇంకా నార్మల్గా కుట్టేది కూడా మీకు చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇవి ఫుల్ బీట్స్ అంటారు. ఫుల్ బీట్స్ అంటే తెలుసు కదా, రెండు బీట్స్ అనేవి కలిస్తే ఫుల్ అయిపోతుంది. ఇది హాఫ్ బీట్ అంటే సగం ఉంటుంది ఇక్కడికి. ఇది ఫుల్ బీట్స్ అనమాట. ఇదే సింపుల్గా చేసే మెథడ్ అనేది చెప్తున్నాను. ఇది ఒకటి ఇలా అనేది తీసుకోండి. చూడండి, ఇది ఫుల్ బీట్ అనేది ఒకటి తీసుకుని చమ్కీ తీసుకోండి. ఇంకోటి అనేది కరెక్ట్గా ఇలా అనేది ఇంకోటి తీసుకుని కరెక్ట్గా ఇంకోటి అనేది తీసుకోండి. ఇలా అనేది సూదిలోకి తీసుకోండి, లేదంటే ఒకటి ఒకటి తీసుకోండి. చూడండి ఈజీగా ఏంటంటే ఒక రెప్ప అనేది ముందు ఎంచుకోండి. ఎంచుకుని ఆ రెప్ప మీద చమ్కీ వేసి ఆ ఫుల్ బీట్స్ అనేది కరెక్ట్గా వేసిన తర్వాత కరెక్ట్గా అక్కడ అనేది ఇలా కుట్టు వెనకాల కుట్టేయండి. మళ్ళీ వెళ్ళండి, అలా పక్కన వెళ్ళండి, ఆ లైన్ మీద కరెక్ట్గా వేయండి. చమ్కీ కూడా ఒక బీట్స్ అనేది వేసేయండి, ఫుల్ బీట్స్ అనేది. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోండి. మళ్ళీ అనేది 1-2 కుట్లు వేయండి ముందుకి. మళ్ళీ చమ్కీ బీట్స్ అనేది వదలండి. ఇలా అనేది 2 కుట్లు వేయండి. మరొకటి అనేది పక్కకు వెళ్ళండి. ఇలా వెళ్ళిపోయి 4 4 బీట్స్ అనేవి ఒక చోట అనేది కంప్లీట్ చేసేయండి. ముడి అనేది వేసేయండి. ఇక్కడ కూడా సేమ్ అనేది ఈ రెప్పకు కూడా ఇలాగే ఒక బీట్స్ అనేది వేసేసి కరెక్ట్గా ఇక్కడ అనేది చమ్కీ అనేది వేసి ఇక్కడ కాటన్ దారంతోనే కుట్టాలి. ఇవన్నీ ఈ వర్క్స్ అనేవి, ఈ మెటీరియల్ వర్క్ అనేది కాటన్ దారమే యూజ్ చేయాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు ఇలా 4 4 అనేవి బీట్స్ అనేవి ఈ రెప్పలో కంప్లీట్గా కుట్టేయండి. కుట్టేసిన తర్వాత చూడండి, ఇది చాలా చాలా తొందరగా అయిపోయే వర్క్ అనమాట. నేను చెప్పేది ఏంటంటే ఫుల్ బీట్స్ అనేవి మార్కెట్లో దొరుకుతాయి. ఈ ఫుల్ బీట్స్ అనేది కూడా స్టాండర్డ్గా ఉంటుందన్నమాట. కలర్ పోకుండా స్టాండర్డ్గా ఉండేవి ఈ ఫుల్ బీట్స్ కూడా ఉంటాయి మార్కెట్లో. ఖచ్చితంగా మీరు ఈ ఫుల్ బీట్స్ అనేవి ఇలా తీసుకుని ఇలా ఈ రెప్పలు అనేవి కంప్లీట్గా కుట్టేయండి. ఇలా కాటన్ దారంతో కుట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇవి కలర్ షుగర్ బీట్స్ అన్నమాట. ఇవి కలర్ అనేవి పోవు. ఇలాంటి కలర్ అనేవి పోని పాత బీట్స్ అనేవి ఉంటాయన్నమాట. షుగర్ బీట్స్ టైప్లో ఉంటాయి ఇవి. ఇవి షుగర్ బీట్స్ టైప్లో కలర్స్ అనేవి ఉంటాయన్నమాట. ఈ పాతవి అని ఎందుకు అంటున్నాను, మెటీరియల్ అనేది పాత మెటీరియల్ ఇది. అంటే 2017, 16 ఆ టైంలో బాగా నడిచింది మెటీరియల్ అనేది. ఇవి దొరుకుతాయి మార్కెట్లో కావాలంటే. దీంతో వేద్దాం చూడండి. చూడండి, సేమ్ అనేది ఇలా ఎక్కించుకొని ఒక చమ్కీ అనేది పెట్టిన తర్వాత కరెక్ట్గా ఆ మూల అనేది వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్గా 3 3 అనేవి షుగర్ బీట్స్ అనేవి ఇలా కుట్టుకోండి. ఇది చాలా చాలా ఎక్సలెంట్గా నెంబర్ 1గా ఉంటాయి కలర్స్ అనేవి వేస్తే. ఇలా అనేది పక్క పక్కన అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా రెప్పలు అనేవి చూడండి, ఇలా అనేవి 3 3 అనేవి కరెక్ట్గా తీసుకుని ఈ బీట్స్ ఈ షుగర్ బీట్స్ అనేవి తీసుకోండి. గోల్డ్ తీసుకున్నా పర్లేదు, లేదంటే మీరు పూసలు కూడా తీసుకోవచ్చు కావాలనుకుంటే. ఇవి వేస్తే చాలా చాలా ఎక్సలెంట్గా ఉండిద్ది అనమాట వర్క్ అనేది. చాలా తొందరగా అయిపోయే వర్క్ కాబట్టి ఇది హ్యాండ్ వర్క్ సూదితో కూడా వేసుకోవచ్చు. చూడండి, వైట్ ముత్యాలు అనేవి తీసుకోండి. 6 అనేది మీరు 6 అనేది వైట్ ముత్యాలు తీసుకుని కరెక్ట్గా ఈ మధ్యలో సెంటర్లో చూశారు కదా, ఈ సెంటర్లో అనేది ఎక్కడైతే ఇలా ఉందో ఇలా వెళ్ళిపోండి. ఇలా అవుట్లైన్ కుట్టుకుంటూ ఇలా వెళ్ళిపోయి కరెక్ట్గా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి అనేది ఇలా అనేది కరెక్ట్గా ఒక్కొక్కటి అనేది ముత్యం అనేది వదులుకుంటూ 6 కూడా ఇలా చుట్టూ కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా కుట్టుకుంటూ కరెక్ట్గా 6 కూడా కరెక్ట్గా వచ్చేటట్లుగా ఇలా ముడి అనేది వేసేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ అనేది పింక్ అనేది ఏదైతే పింక్ అనేది నేను వేసానో ఆ పింక్తోనే అవుట్లైన్ అనేది మార్వోడి అనేది కుట్టండి. ఇలా జస్ట్ ఇది తొందరగా అయిపోయే వర్క్లో ఒక వర్క్ కాబట్టి నేను చూపిస్తున్నాను. ఇలా అనేది మార్వోడి అనేది ఇలా జస్ట్ అనేది ఇలా చుట్టూ తిప్పుకుంటూ ఈ పూసలకి ఇలా రౌండ్ అనేది తిప్పేయండి. ఇలా కరెక్ట్గా రౌండ్ తిప్పేస్తే ఫ్లవర్ లాగా అయిపోతుంది. ఆ ఫ్లవర్ అనేది అయిపోయిన తర్వాత మీకు అర్థమవుతుంది అనమాట ఈ వర్క్ అనేది ఎలా ఉందనేది. చూశారు కదా, ఇలా పింక్ కలర్ అనేది సేమ్ కలర్ ఏదైతే పూసలు కుట్టారో అదే కుట్టేయండి. ఈ మధ్యలో మీరు ఒక స్టోన్ అంటించుకోవాలన్నా అంటించుకోవచ్చు, చిన్న స్టోన్ అనేది, లేదంటే గోల్డ్ పూస అనేది వేసేయండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
వైట్
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా లేదంటే జర్కన్ స్టోన్ కానీ ఏదైనా స్టోన్ అయినా మధ్యలో పెట్టేయవచ్చు.
లేదంటే
ఇలా చూడండి, ఇలా అనేది మీరు కరెక్ట్గా ఈ అవుట్లైన్ మొత్తం దాన్ని ఆనించుకుంటూ కరెక్ట్గా మీరు ఏ ఫ్లవర్ షేప్ అయితే ఉందో ఆ షేప్ అనేది కుట్టేవచ్చు. చాలా ఈజీగా ఈ వర్క్ అంతా అయిపోతుంది. ఫినిషింగ్ అనేది ఎక్సలెంట్ వచ్చేస్తుంది. ఇది చాలా తొందరగా అయిపోయే వర్క్లో ఒక వర్క్ కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ డిజైన్ చూసారు కదా, ఇలా అవుట్లైన్ అనేది లోపలికి వెళ్ళి ఇలా ఆ షేప్ అనేది కరెక్ట్గా ఇలా తిప్పుకుంటూ నీట్గా వెళ్ళిపోవచ్చు మీరు చక్కగా. చాలా ఈజీగా ఇది గ్రాండ్గా కూడా ఉంటుంది, లగ్జరీగా, కానీ తొందరగా అయిపోయే వర్క్లో ఈ వర్క్ అనేది, ఈ ఫ్లవర్ అనేది కరెక్ట్ కాబట్టి మీకు చూపిస్తున్నాను చూడండి. చూడండి, లోపల కూడా ఆనిచ్చి ఒక అవుట్లైన్ అనేది తిప్పేయాలి. ఆ గ్యాప్స్ అనేవి కరెక్ట్గా ఉండేటట్లుగా ఆ రౌండ్స్ అనేవి కరెక్ట్గా తిప్పేయండి. ఇలా లోపల కూడా కలర్ అనేది కనిపించాలి కాబట్టి అలా అనేది తిప్పేయండి. తిప్పేసి ముడియే వేసేయండి. చూడండి, ఏం లేదు, ఇది చాలా చాలా ఈజీ వర్క్ కూడా. ఇది కూడా మీరు కరెక్ట్గా గ్రహించాలి. ఈ అవుట్లైన్ లోపల కుట్టండి ఈ వర్క్ అంతా. ఇలా అవుట్లైన్ లోపలికి జస్ట్ ఈ చైన్ స్టిచ్ అనేది కుట్టండి, లేదంటే జరీ ఉంటే జరీతో కుట్టండి పర్లేదు. కానీ ఇలా ఇలా అనేది వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఇక్కడ నుంచి చూడండి, 1 2, ఇలా 1 2 1 2 అంటే లోడింగ్ అనమాట. ఇది వెనక్క ఒక 2 కుట్లు వేయడం, మళ్ళీ బయట పైకి వెళ్ళి ఇంకో కుట్టు బయటికి వేయడం, మళ్ళీ లోపలికి వేయడం, మళ్ళీ బయటికి వేయడం, మళ్ళీ లోపల కుట్టి మళ్ళీ బయటకు కుట్టి, ఇలా లోడింగ్ అనేది కంపల్సరీగా ఈ ఆకు మొత్తం కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా 3 ఆకులు కూడా కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, బయటికి వెళ్ళి మళ్ళీ లోపలికి వెళ్ళి మళ్ళీ బయటికి. చూడండి, ఇలాగే లోడింగ్ అనేది మీరు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. కాటన్ దారంతో అయినా వేసుకోండి కలర్స్ అనేవి తీసుకుని, లేదు మనకి జరీతో వస్తుందంటే జరీతో అయినా వేసుకోండి. జస్ట్ అనేది ఈ ఆకు మొత్తం కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాలి ఇలా.
చూడండి, 3 రెప్పలు అనేవి కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఇంకో కలర్ అనేది ఇలా తీసుకోవాలి. తీసుకుని కరెక్ట్గా మీరు సేమ్ సిచ్యువేషన్గా అలాగే సేమ్ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. సేమ్ లోడింగ్ అనేది చేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది ఏంటో నేను చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఇలా అనేది మీరు అంతా కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఏమైందంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు జర్దోసి ముక్క అనేది తీసుకోండి. చిన్న చిన్న ముక్కలైనా తీసుకున్నా పర్లా, లేదంటే మీ దగ్గర జర్కన్ స్టాండ్స్ అనేవి ఉంటాయి, స్టోన్స్ అనేవి పెట్టే ఉంటాయి కదా, జర్కన్ స్టోన్స్ అంటారు, అలాంటి అయినా తీసుకోండి. అలా అనేది రౌండ్ మార్వోడి అనేది ఫ్లవర్ లాగా తిప్పుకుంటూ రావాలి. ఆ ఫ్లవర్ లాగా తిప్పుకుంటూ వస్తేనే దీనికి లుక్ అన్నమాట. ఇదంతా ఎలా ఉండిద్దంటే జర్కన్ స్టోన్స్ అనేది అయినా వేసుకోవాలి, లేదంటే లోపల ఉన్న కలర్స్ ఉన్నాయి చూసారా, నాట్స్, మీరు థ్రెడ్ నాట్స్ అయినా వేసుకోవచ్చు ఈ మార్వోడీలో. లేదు మేము జర్కన్ స్టోన్సే వేసుకుంటాం అంటించుకుంటాం అంటే అంటించుకోవచ్చు, తప్పులేదు. ఇలా అనేది ఈ మీరు మార్వోడి అనేది చుట్టూ ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే. ఈ జర్కన్ స్టోన్స్ అనేవి పెట్టుకోవడానికి ఆ లైన్ అనేది మెయింటైన్ చేసుకుంటూ రౌండ్గా ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి, మీరు జరీ అవుట్లైన్ అయినా కుట్టండి, లేదంటే జర్దోసి అయినా కుట్టుకోండి, మీ ఇష్టం అన్నమాట, ఏదైనా కుట్టుకోవచ్చు. ఇలా అనేది చుట్టూ అవుట్లైన్ అనేది
ఈ డిజైన్ పేపర్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి, డిస్క్రిప్షన్లో వీడియో ఉంది. ఈ డిజైన్ పేపర్
అనేది ఒక కలర్ అనేది కలర్ జర్దోసి అయినా కుట్టుకోండి, లేదంటే మీరు ఇంకో కలర్ అనేది ఏదైనా కనిపించే కలర్ అయితే ఉంటే వేసుకోండి, లేదనుకుంటే జస్ట్ జరీ అయినా అవుట్లైన్ కుట్టండి. చూడండి, ఇక్కడ అనేవి ఏదైతే ఈ ఆకులు ఉన్నాయి చూసారా, ఈ ఆకులు అనేవి నీట్గా తొందరగా అయిపోయే వరకు చెప్తున్నాను మీకు. ఇలా క్రాస్గా తీసుకుని 3 బీట్స్ అనేవి వేసి ఇలా మళ్ళీ క్రాస్ అనేవి 4 బీట్స్ అనేవి తీసుకోండి. మళ్ళీ ఇటువైపు వచ్చి ఇలా అనేది మళ్ళీ 4 బీట్స్ అనేవి సన్న బీట్స్ అనమాట, జీరో సైజ్ బీట్స్ అవి. అలా అనేది ఈ లోడింగ్ అనేది ఇలా వేసుకోండి. ఇది తొందరగా అయిపోయే దాంట్లో ఒక వర్క్ అనమాట ఇది. చూడండి, ఇలా జర్దోసి అనేది సింపుల్గా ఒక జర్దోసి లైన్ కూడా మీరు కుట్టుకోవచ్చు. చూడండి, బీట్స్ అనేవి మీరు కుట్టడం రాకపోతే సన్న పూసలు అనేవి ఉంటాయి మార్కెట్లో, గోల్డ్ పూసలు అనేవి. ఇలా 3 3 ఇలా ఇలా తీసుకుని క్రాస్ అనేది ఇక్కడ కూడా ఇలా 3 3 అనేవి క్రాస్ క్రాస్గా ఇలా మీరు వేసుకుంటూ వెళ్ళిపోతే ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. చూసారు కదా, చూడండి, ఇది హెవీ ఫ్లవర్ అనమాట. ఇక్కడ జర్కన్స్ అనేవి తర్వాత అంటిస్తాను. ఫస్ట్ ఏంటంటే ఇవి హెవీ ఫ్లవర్. ఇది ఈ హెవీ ఫ్లవర్లో మాత్రం ఈ జర్దోసి అనేది కంపల్సరీగా ఇలా అడ్డంగా ఇలా వేసుకోండి. వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా అనేది 4 4 బీట్స్ అనేవి తీసుకుంటూ ఇలా కరెక్ట్గా 2 కుట్లు వేస్తూ మళ్ళీ అక్కడ 2 కుట్లు అనేవి వేసిన తర్వాత మళ్ళీ 4 బీట్స్ అనేవి ఇలా తీసుకుని కరెక్ట్గా ఇలా అనేది 2 కుట్లు వేసుకుంటూ ఈ హైట్ అనేది మెయింటైన్ చేసేయాలి. పైన 2 కుట్లు వేసిన తర్వాత మళ్ళీ 4 బీట్స్ అనేవి ఇలా అనేది హైట్ అనేది రావాలి. ఈ హైట్ కోసమే లోపల వేయడానికి జర్దోసి కారణం అనమాట. ఈ చూసారా, ఈ 2 కుట్లు వేసిన తర్వాత మళ్ళీ 4 బీట్స్ అనేవి ఇలా తీసుకుంటూ ఈ హైట్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఈ మొత్తం కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాలి ఈ దిబ్బంతా. ఇలా ఇలా చూడండి, మళ్ళీ జాగ్రత్త చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా 4 బీట్స్ అనేవి వచ్చిన తర్వాత ఇలా కరెక్ట్గా ఇంకోటి చూడండి. ఇలా అనేది ఫైనల్గా ఏంటంటే ఇలా చివరికి వచ్చేటప్పటికి ఇలా లోపలికి వెళ్ళిపోయి కరెక్ట్గా ఇక్కడ అనేది ఒక కుట్టు కుట్టి ఇలా ఇలా మళ్ళీ ఇంకో కుట్టు కుట్టి అక్కడే కరెక్ట్గా ముడి అనేది వేసేయండి. ఇలా ఒకటి కంప్లీట్ అయిపోయింది చూసారా. ఇలా అనేది ఇటు ఒకటి ఇటు ఒకటి కూడా కంప్లీట్ చేయాలి. చూడండి, ఇలా అనేవి 4 బీట్స్ అనేవి కరెక్ట్గా చివర్లో అనేది కంప్లీట్గా ఇలా వేసేసిన తర్వాత లోపల నుంచి ముడి అనేది వేసేయాలి. ఇక్కడతో అనేది ఈ 4 అనేవి ఈ 3 స్టెప్పులు అనేవి లోడింగ్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు ఇక్కడ జర్దోసి వేద్దాం చూడండి.
ఇప్పుడు జాగ్రత్త చూడండి, ఈ జర్దోసి అనేది కరెక్ట్గా లోడింగ్ కూడా వేసుకోవాలి. ఇది హెవీ వర్క్ అనమాట. మీకు ఈ హెవీ వర్క్ అనేది కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు చేసుకోవచ్చు. ఇలా అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ కాటన్ దారంతో మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి స్టార్టింగ్ నుంచి ఇలా చేయాలి. ఇలా చూడండి, 1 2 కుట్లు లోడింగ్ అనమాట ఇది. 1 2 కుట్లు వేసి మళ్ళీ జర్దోసి ముక్క అనేది తీసుకుని మీరు ఒక్కొక్కటి తీసుకున్న పర్లా, సూదులోకి 2 3 ఎక్కించుకున్న పర్లా, ఇలా 1 2 ఇలా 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 1 2 కుట్లు, మళ్ళీ లోపలికి వెళ్ళి 1 2 ఇలా అనేది 1 2 ఇలా వేసుకుంటూ ఈ లోడింగ్స్ అనేవి కరెక్ట్గా ఫ్లవర్ లోడింగ్స్ అనేవి 1 2 ఇలా చూడండి, 1 2 ఇలా 1 2 1 ఇలా 2, ఈ లోడింగ్స్ అనేవి ఇలా ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే జస్ట్ అంతే. చూడండి, ఇక్కడ ముడి అనేది వేసేయండి, అయిపోయింది ఇక్కడతో. ఇలా అనేది ప్రతిదీ కూడా లోడింగ్ కూడా ఇలాగే జర్దోసిది వేసుకోవాలి. ఈ గ్యాప్స్ అనేవి ఏం ప్రాబ్లం అవ్వవు, అవుట్లైన్ కుట్టేటప్పుడు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మీకు ఆ ఫోటోలో ఏదైతే రియల్ వీడియోలో ఏదైతే మీకు ఫోటో ఉంది చూసారా, దాంట్లో ఇవి గ్రీన్ కలర్ సీ గ్రీన్ వచ్చాయి, ఈ జరీ అనేది గోల్డ్ అనేది వచ్చింది ఈ జర్దోసి లోడింగ్ అనేది. ఆ తర్వాత రింగ్ నాట్స్ స్టాండ్స్ వచ్చేసి ఆ తర్వాత జర్కన్స్ అనేవి అంటించారు అక్కడ ఫోటోలో చూస్తే. కానీ మనం అనేది కొంచెం డిఫికల్ట్గా వేద్దాం. ఇలా అనేది మీరు కరెక్ట్గా మీరు ఈ 6 అనేది ఇలా కాటన్ దారంతో ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోయి పర్ఫెక్ట్గా ఇక్కడ అనేది ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ అనేది ఒక స్టెప్ అనేది ఇలా వేసి మరొకటి అనేది ఇక్కడ నుంచి జర్దోసి తీసుకోవాలి. చూడండి, ఇలా జర్దోసి అనేది ఇలా తిప్పేయాలి కరెక్ట్గా. ఇలా ఇలా తిప్పుకుంటూ మారోడిలాగా కరెక్ట్గా ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోవాలి పూర్తిగా. ఇలా తిప్పుకుంటూ కరెక్ట్గా ఈ పర్ఫెక్ట్గా ఈ రింగ్ మొత్తం ఇలా వెళ్ళిపోతే చుట్టూ ఈ ఫ్లవర్ తయారైపోతుంది.
కానీ మీకు ఆ డిజైన్ ఫోటోలో మాత్రం అవుట్లైన్ లేదు. కానీ అవుట్లైన్ వేసుకుంటేనే మీకు లగ్జరీ లుక్ అనేది వస్తుంది, అఫీషియల్ లుక్ అనేది కూడా అవుట్లైన్ వల్లే వస్తుంది. ఈ పాయింట్ కూడా మీరు గమనించండి. అవుట్లైన్ అనేది దాంట్లో లేదు కానీ ఆ డిజైన్లో, కానీ అవుట్లైన్ వేయడం వల్ల ఎంత అఫీషియల్ లుక్ అనేది వచ్చిందో మీకు పూర్తిగా కుట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. ఈ ఆకుని కూడా ఇలా వేసుకోవచ్చు చూసారా. ఇలా అనేది కరెక్ట్గా వచ్చి కరెక్ట్గా ఇలా ఫిల్లింగ్ అనేది చేసేసి లోపలికి జస్ట్ స్టిచ్చింగ్ ఫిల్లింగ్ అనమాట, అంటే చైన్ స్టిచ్ ఫిల్లింగ్ అనేది చేసేసి ఇక్కడ అనేది ముడి వేసేసిన తర్వాత చూడండి ఇలా మీరు బీట్స్ అనేవి కూడా ఆనిచ్చి వేయాలి. ఆ గ్యాప్ అనేది వదిలేరు కదా చుట్టూ, అలా ఒక్కొక్క బీట్స్ అనేది కరెక్ట్గా ఒక్కొక్క బీట్స్ తీసుకుని వేసినా పర్లేదు, కానీ ఫినిషింగ్ అనేది సేమ్ నేను ఎలా కుట్టానో అలాగే వస్తుందన్నమాట. మీరు ఎన్నో రకాలు అనేవి వేసుకోవచ్చు, ఎన్నో రకాలు ఈ ఆకులు అనేవి రకరకాలుగా వేసుకోవచ్చు. జస్ట్ నాకు ఒక ఐడియా వచ్చింది కాబట్టి నేను ఇలా వేశాను, కానీ మీరు ఎన్నో రకాలు అనేవి ఇలాంటివి వర్క్స్ అనేవి చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడానికి ఐడియా మీకు. ఫ్రెండ్స్ ఇలా అనేది వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా. ఇవి జర్కన్ స్టోన్స్ అనేవి చూసారా ఎలా వచ్చాయో, కరెక్ట్గా ఫ్లవర్ మధ్యలో వచ్చింది ఇలాగే. ఇది కూడా కలర్ దాంట్లో కూడా ఇలాగే వచ్చింది. ఈ బీడ్స్ జర్దోసి లోడింగ్ అనేది వర్క్ అనేది ఆ ఏదైతే డిజైన్ పేపర్ అంతా ఇదే ఉందన్నమాట, మీకు ఫోటో కనిపించేది. కానీ ఇవి రెండు ఎక్స్ట్రా అనేది వేయడానికి కారణం ఏంటంటే ఇన్ని రకాలుగా ఈజీగా చేసుకోవచ్చు. మీరు లొంగా నాట్స్ వేసి కూడా ఫ్లవర్స్ చేసుకోవచ్చు, చక్కగా లొంగా నాట్స్ కూడా మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు my dear friends. ఒకటే కాదు, ఒక రకమే కాదు, 10 రకాలుగా మీరు ఈ డిజైన్ అనేవి చేసుకోవచ్చు. ఆ ఉద్దేశం అనేది మీకు తెలియాలని చెప్పి ఈ ఒక్క డిజైన్ పేపర్ని మీరు 10 రకాలుగా చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు. అవుట్లైన్ వేసి కనీసం చమ్కీ పూసలు వేసి కూడా వేసుకోవచ్చు, రకరకాలుగా వేసుకోవచ్చు my dear friends. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ క్లాసెస్ ఫ్రీ క్లాసెస్ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చే వీడియో చూడంగానే మీకు ఈ మగ్గం వర్క్ క్లాసెస్ ఫ్రీ క్లాసెస్ గురించి పూర్తి వివరాలు అనేవి తెలియడమే కాకుండా మగ్గం వర్క్ అనేది 100% నేర్చుకోవడానికి కూడా ఈ క్లాసెస్ అనేవి మీకు ఉపయోగపడతాయి. ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి, ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.